మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా నివాళులర్పించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. పవిత్ర రామాయణ ఇతిహాస రచయిత మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా జగిత్యాల రూరల్ మండలం అంతర్గాం గ్రామంలో వాల్మీకి బోయ సంఘంలో మంగళవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మహర్షి వాల్మీకి చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. నియోజకవర్గ ప్రజలందరికీ వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ మహర్షి వాల్మీకి జీవితం ఈ సృష్టి ఉన్నంతకాలం స్ఫూర్తినిస్తూనే ఉంటుందని అన్నారు. ఆయన కీర్తి ప్రతిష్టలను ఆయన జయంతి సందర్భంగా స్మరించుకోవడం మన పూర్వజన్మ సుకృతమని అన్నారు. సామాన్య ప్రజలకు రామాయణం అర్థమయ్యే విధంగా రామాయణాన్ని రచించిన వాల్మీకిని అందరూ గుర్తుంచుకోవాలని సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నక్కల రవీందర్ రెడ్డి, భూపల్లి శ్రీనివాస్, భువనగిరి నారాయణ, నోముల శేఖర్ రెడ్డి, ఇల్లాల రాజిరెడ్డి, కొట్టాల మల్లేశం, పడిగేల స్వామిరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, స్వామిరెడ్డి, లోకశేఖర్, గంగయ్య, కుర్రీల పెద్ద గంగారం, చిన్న గంగారం, భోగరాజం, భోగ సతీష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంలో జగిత్యాల మండలం అంతర్గామ గ్రామంలో జగ అంతర్గామ గ్రామ పెద్దలు, ప్రముఖులు, అదేవిధంగా వాల్మీకి బోయ సంఘ పెద్దలు, మహిళలు, యువత అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి వాల్మీకి జయంతి జరుపుకొని అదే సందర్భంలో సహపంక్తి భోజనం చేస్తూ నన్ను కూడా ఆహ్వానించారు. కాలంలో వాల్మీకి మహర్షి తపస్సు చేసి అంత పెద్ద రచన చేసిండు. పిల్లలు, యువత అందరూ కూడా అదే సన్మార్గంలో నడుస్తూ బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సూచన చేస్తాము. అందరికీ నమస్కారం. పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ముఖ్యంగా ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన శ్రీరామచంద్రుని ఆనాటి వారి ఇతివృత్తం కావచ్చు. అప్పుడు వారు రాజ్యాన్ని ఏలిన రామరాజ్యం అంటారు. ఇప్పటికి కూడా రామరాజ్య స్థాపనని ధ్యేయమని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అంటే శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు, తల్లిదండ్రుల మాటను జవదాటని వాడు, అన్నదమ్ములతోటి కలిసిమెలిసి ఉన్నవాడు. మరి ఈ రకంగా ఉంటూ ఆ రాజ్యాన్ని కూడా ప్రజలందరినీ ఒక కుటుంబ సభ్యుల్లాగా చూసుకొని పాలించింది కాబట్టి శ్రీరామచంద్రునికి అంత గొప్ప పేరు. అందుకే రామరాజ్యంగా ఉండాలని. మరి అలాంటి శ్రీరామచంద్రుని గురించి రామాయణంలో వాల్మీకి మహర్షి గారు గొప్పగా రచించడం.
జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో వాల్మీకి జయంతి వేడుకలు నివాళులర్పించిన కలెక్టర్ సత్యప్రసాద్, అధికారులు. జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో మహర్షి వాల్మీకి జయంతి వేడుకలు మంగళవారం ఉదయం పదకొండున్నర గంటలకు జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రపంచానికి ధర్మం, న్యాయం, సత్యం, సేవా మార్గాలను చాటిన శ్రీ రామాయణ మహాకావ్య రచయిత ఆదికవి వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో కలెక్టర్ సత్యప్రసాద్తో పాటుగా అదనపు కలెక్టర్లు బిఎస్ లత, బి రాజాగౌడ్, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని సునీత, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారి రఘువరన్, డిపిఓ మదన్మోహన్ మరియు మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్తో పాటు పలువురు జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది, ఉద్యోగులు వాల్మీకి మహర్షి చిత్రపటానికి పూలవేసి నివాళులర్పించారు. రాష్ట్ర డీజీపీగా నియమితులైన శివధర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. రాష్ట్ర డీజీపీగా నియమితులైన శివధర్ రెడ్డిని హైదరాబాద్లోని డీజీపీ కార్యాలయంలో జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో మర్యాదపూర్వకంగా కలిశారని జగిత్యాల జిల్లా ఎస్పీ కార్యాలయం సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపింది. ఈ సందర్భంగా డీజీపీ శివధర్ రెడ్డికి పూల మొక్కను అందజేసి శుభాకాంక్షలు తెలిపారని ఎస్పీ కార్యాలయం తన ప్రకటనలో పేర్కొంది. జిల్లా పోలీసు కార్యాలయంలో మహర్షి వాల్మీకి జయంతి కార్యక్రమం. జగిత్యాల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో మంగళవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో మహర్షి వాల్మీకి జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు, సిబ్బంది మహర్షి వాల్మీకి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మహర్షి వాల్మీకి రచించిన రామాయణం మనకు నీతి, ధర్మం, కర్తవ్య బోధన తెలియజేసే అమృత గ్రంథమని, వారి బోధనలు సమాజంలో సత్యం, న్యాయం, సమానత్వం స్థాపనకు ప్రేరణగా నిలుస్తాయని, మహర్షి వాల్మీకి బోధనలు ఆచరణలో పెట్టి సత్యం, నీతి మార్గంలో నడవాలని ఆయన ఆశయాలను కొనసాగించడమే ఆయనకిచ్చే ఘన నివాళని ఈ సందర్భంగా పలువురు పోలీసు అధికారులు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో S B D S P Venkataramana, cyber crime D S P Venkataramana, ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, ఆరిఫ్ అలీఖాన్, రఫీక్ ఖాన్, శ్రీధర్, ఆర్ఐలు కిరణ్ కుమార్, వేణు, సైదులు, ఆర్ఎస్ఐలు, జిల్లా పోలీసు కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఉపాధ్యాయ రంగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో జాతీయ నాయకులకు విజ్ఞప్తి.
రాజస్థాన్లో నిర్వహిస్తున్న జాతీయ సమావేశంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయ రంగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హనుమంతరావు, నవాజ్ సురేష్లు మరియు కమిటీ సభ్యులు కలిసి జాతీయ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నారాయణలాల్ గుప్తాలకు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఒక మెమోరాండం సమర్పించారని జగిత్యాల జిల్లా తపస్ తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ నాయకులు పాలెటి వెంకట్రావు, డాక్టర్ సూరం విష్ణువర్ధన్ రెడ్డి, ఐలే నరేందర్రావు, పాపిరెడ్డి, వెంటయ్య, రామకృష్ణారెడ్డి తదితరులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ మేరకు ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించిన శాసనమండలి సభ్యుల ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పించాలని కోరారు. అలాగే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్తో పాటు ఆర్టీఈ చట్టం అమలుకు ముందు నియమించబడిన ఉపాధ్యాయులను టెట్ నుండి మినహాయించాలని కోరారు. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు ఉత్తీర్ణత శాతాన్ని తగ్గించాలని, సిలబస్ను ఉపాధ్యాయుల బోధనా విషయానికి అనుగుణంగా డిగ్రీ స్థాయిలోకి మార్చాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. అలాగే ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిదికి ముందు నియమించబడి ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న బీఈడీ అర్హత కలిగిన ఉపాధ్యాయులు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి పొందే అవకాశాన్ని కోల్పోతున్నారని పేర్కొన్నారు. దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రాథమిక పాఠశాలలో సేవలు అందిస్తున్నారని, కావున ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుల పదోన్నతికి వీరికి డెడ్ మరియు టీటీసీ అర్హత నుండి మినహాయించాలని సందర్భంగా వారు కోరారు.